ఈ సుందరకాండలో ఉండే విశేషం ఏంటంటే గాయత్రీ మంత్రానికి విపులమైనటువంటి పరోక్షమైనటువంటి జ్ఞానము, ఆ తర్వాత లలితా సహస్రనామంలో ఉండే కొన్ని నామాలు, ఆ తర్వాత అమ్మవారికి సంబంధించిన కొన్ని స్తోత్రాలు, స్తోత్రాల్లో ఉండే కొన్ని పదాలు ఇందులో కనబడతాయి. అంటే అక్కడ మండోదరిని వర్ణించేటప్పుడు కానీ, ఈ లంకిణిని వర్ణించేటప్పుడు కానీ, సింహికని వర్ణించేటప్పుడు కానీ ఈ లలితా సహస్రనామంలో ఉండే పదాలు, కొన్ని నామాలు మనకి పరోక్షంగా కనబడతాయి. కనుక ఇది ఉపాసనా గ్రంథము. సుందరకాండ చాలా మహిమ గలది. ఇందులో మంత్ర బీజాక్షరాలు కొన్ని ఉన్నాయి. అందుకనే కొన్ని నియమాలతో చదవాలి. ఎట్లా పడితే అట్లా సుందరకాండని పారాయణ చేయకూడదు. కొన్ని నియమాలు ఉన్నాయి. గురువు గురు గురుముఖంగా ఉపదేశం పొందితేనే సుందరకాండ యొక్క పారాయణ చేయాలి. లేకపోతే వచనంలో చదువుకోవచ్చు, కథ రూపంలో చదువుకోవచ్చు, లేదా వినవచ్చు. కానీ సుందరకాండ పారాయణ చేయాలంటే గురుముఖత మహామంత్రం యొక్క ఉపాసన ఉండాలి, గురువు ఉపదేశం ఉండాలి. గురువు ఒకసారి కూర్చొని అందులో ఉండే కొన్ని శ్లోకాలన్నా మనకు ఉపదేశిస్తే తప్పించి నేరుగా సుందరకాండ పారాయణ చేయకూడదు. అట్లా చేస్తే విపరీత ఫలితాలు వస్తాయి. కనుక ఇది వినడం మంచిది, లేదా వచన రూపంలో చదువుకోవచ్చు, పద్యాలు చదువుకోవచ్చు. కానీ వాల్మీకి రచించిన సుందరకాండ యథార్థంగా చదువుకోవాలంటే మాత్రం గురు ఉపదేశం ఉండాలి, లేదా ఇతర మంత్రాలు, ఇతర యొక్క ఇతర సాధనాలు ఉండాలి. ఏదో దేవతార్చన చేసే శక్తో, లేదా గురు మంత్రమో, సంధ్యావందనం నిత్యం చేసేవాడో అటువంటి వారు చదువుకోవచ్చు. కానీ మామూలుగా ఎవరు పడితే వాళ్ళు శ్లోకాలని చదవకూడదు. వ్యస్తంగా చదువుకోవచ్చు, అక్కడక్కడ శ్లోకాలు చదవచ్చు. ఎందుకంటే సిద్ధి సర్గలు ఉన్నాయి కదా కొన్ని, నమోస్తు రామాయ లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయ ఇలాంటి శ్లోకాలు కానీ, జయచ్చతి బలో రామో లక్ష్మణస్య మహాబల కొన్ని శ్లోకాలు ఉన్నాయి. అటువంటి శ్లోకాలను విడిగా చదువుకోవచ్చు. కానీ నేరుగా సుందరకాండ పారాయణ మాత్రం గురుముఖత ఉపదేశం ఉంటేనే చేయాలి. హనుమత్స్వామి సముద్రాన్ని లంఘించేటువంటి కథని సుందరకాండలో మొట్టమొదట శ్లోకంలో ప్రారంభిస్తున్నారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పదమన్వేష్టం చారణాచరితే పథి. హనుమత్స్వామి రావణ అపహృత అయినటువంటి సీతాదేవిని అన్వేషించడానికి, జగన్మాత యొక్క సీతాదేవి యొక్క ఎక్కడ ఉన్నదో జాడ తెలుసుకోవడానికి స్నిగ్ధమైనటువంటి ఆ దేవతలు గంధర్వులు సంచరించే ఆకాశ మార్గంలో, శూన్యమైనటువంటి ఆకాశ మార్గం అంటే ఆకాశానికి గుర్తులేం చెప్తారు? ఆకాశం గగనం శూన్యం. ఏదైనా చెట్టు పట్టు కొమ్మ కట్టుకోవడానికి కానీ పర్వతం మీద ఆగడానికి కానీ ఆధారం లేకుండా నిరాధారమైన ప్రదేశం. అటువంటి నిశ్చలమైన నిరాధారమైనటువంటి ప్రదేశంలో సిద్ధులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు తిరిగేటువంటి ఆ శూన్య ప్రదేశమైన ఆకాశ మార్గంలో, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రంలో వ్యోమ మార్గంలో హనుమత్ స్వామి లంకా నగరానికి చేరాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు ఎందుకు బయలుదేరాడు, ఎక్కడికి బయలుదేరాడు, ఏ ప్రాంతంలో వెళ్ళాడంటే ఈ శ్లోకంలో చెప్తున్నారు. రావణనీతాయా సీతాయా దర్శన. రావణుడి చేత దొంగతనంగా దొంగచాటుగా అపహరించబడినటువంటి సీతాదేవి యొక్క దారి జాడ తెలుసుకోవడానికి, శత్రుకర్షణ అంటే శత్రువుల్ని సం సంహరించి శత్రువుల్ని నశింపజేసేటువంటి సర్వసముద్రుడైన హనుమత్స్వామి ఏష పదమన్వేష్టం సిద్ధచారణులు సంచరించేటువంటి ఆకాశ మార్గంలో గగన మార్గంలో స్వామి బయలుదేరారట. ఆ బయలుదేరేటప్పుడు ఏం చేశాట?
గురువు యొక్క స్మరణ చేశాడు. ప్రార్థన చేయంది ఏ పని మొదలు పెట్టకూడదు కదా. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ ఆ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనేమతిం. ఆకాశంలో తాను ప్రయాణం చేయదలిచి సముద్ర లంఘనం చేసి లంకా నగరంలో ప్రవేశించదలుచుకున్న హనుమత్స్వామి ముందు గురువుని తలుచుకుంటున్నాడు. ససూర్యాయ, సూర్యుడు మొదటి గురువు. చిన్నప్పుడు సూర్యుడి దగ్గర చదువుకుంటానని తండ్రి దగ్గర అడిగాట. ఈ కేసరి వెళ్ళి అడిగాట, అయ్యా మా అబ్బాయి మీ దగ్గర చదువుకుంటాట అంటే, నేనేమో ఒక బెల్లు కొట్టి ఒక కుర్చీ పెట్టి టేబుల్ పెట్టి రూములలో చదువు చెప్పేవాడిని కాదు, నేను ఎప్పుడూ తిరుగుతూ ఉంటా, రాత్రింబగళ్ళు తిరుగుతూ ఉంటా, ఇక్కడ అస్తమిస్తే అక్కడ ఉదయిస్తా, అక్కడ ఉదయిస్తే ఇక్కడ అస్తమిస్తా, నా నా దగ్గర ఎవరు చదువుకోలేడంటే ఏమిటి సమస్య ఏంటిట కనుక్కోమన్నాడు ఆంజనేయ స్వామి. ఏం లేదు, నేను ఒక చోట ఉన్నానట, ఎప్పుడు తిరుగుతుంటా అంటే నువ్వు ఎక్కడ తిరిగితే అక్కడ నేను చదువుకుంటా అన్నాడు. నువ్వు ఎక్కడ తిరిగితే నేను అక్కడే వస్తానని పూర్వగిరి అంటే తూర్పు తూర్పు సముద్రం దగ్గర ఉండే పర్వతం మీద ఒక కాలు పెట్టాట. పశ్చిమ సముద్రం దగ్గర ఉండే పశ్చిమాద్రి పశ్చిమాద్రి మీద ఒక కాలు పెట్టాట. ఇంకా నువ్వేం తిరుగుతావో తిరగమన్నట్ట. అంటే సూర్యుడు ఇక్కడి నుంచి తూర్పు నుంచి పడమటకు వెళ్తాడు కదా, అస్తమిస్తాడు కదా, అంటే ఉదయం నుంచి అస్తమించే సమయం వరకు ఇక్కడో కాలు అక్కడో కాలు పెట్టి సూర్యుడు ఎటు తిరుగుతుంటే అటువైపు చూసి గురువుగారి దగ్గర చదువుకున్నట్ట. కనుక సూ ఆంజనేయ స్వామి మొదటి గురువు ఎవరు? సూర్యుడు. కనుక మొట్టమొదట గురువు గారికి నమస్కరించాడు. ససూర్యాయ, ఓ సూర్య భగవాన్ నీకు నమస్కారం. మహేంద్రాయ, ఇంద్రుడు, దేవతల యొక్క రాజు కదా ఇంద్రుడు. అంతేకాకుండా తన తండ్రి అయినటువంటి వాయుదేవుడికి కూడా అధిపతి కదా, అంటే తన తండ్రికి కూడా యజమాని, సూపర్ బాస్ అన్నమాట. అట్లా ససూర్యాయ మహేంద్రాయ పవనాయ అంటే తన తండ్రి. అంటే ముందేం చేశాడు? గురువుని తలుచుకున్నాడు. తర్వాత గురువు తన యొక్క తండ్రి యొక్క గురువుని నేర్చుకున్నాడు, తండ్రి యొక్క యజమాని ఇంద్రుడిని తలుచుకున్నాడు. ఆ తర్వాత పవనాయ అంటే వాయుదేవుడిని తలుచుకున్నాడు. ఆ తర్వాత స్వయంభువే అంటే ఎవరు? బ్రహ్మగారు, బ్రహ్మగారిని తలుచుకున్నాడు. సృష్టి మొత్తం కదా. భూతేభ్యశ్చ అంజలి, అటువంటి పంచ ఆ తర్వాత పంచభూతాలకి నమస్కరించాడు. భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనే గమతి. అయ్యా నేను ఆకాశ మార్గంలో సముద్రాన్ని దాటదలుచుకున్నాను, నాకు మీరు అనుగ్రహించండి. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనేమతిం. మేము నేను సముద్రాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తున్నాను, చకార ప్రారంభిస్తున్నాను, నాకు అనుమతించండి. అంజలిం ప్రాంగ్ముఖం కృత్వా తూర్పు దిక్కు తిరిగి నమస్కరించాట. మనం